హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకి ఇంకో రీడింగ్ తీసుకొని వచ్చాను. ఈ రీడింగ్ ఏంటంటే ఒక వ్యూవర్ నాకు మెసేజ్ పెట్టారనమాట. అంటే వాళ్ళు ఒక వ్యక్తితో డీల్ చేస్తున్నారు, కానీ ఆ వ్యక్తి కరెక్ట్ పర్సనా కాదా, అంటే వాళ్ళని నమ్మొచ్చా లేదా అనేది వాళ్ళ క్వశ్చన్ అనమాట. సో చూద్దాము. అంటే మీ మనసులో ఎవరో ఒక వ్యక్తి ఉన్నారు, ఆ వ్యక్తి గురించి మనం ఈ రీడింగ్ చేస్తున్నాము. వాళ్ళు అసలు జెన్యూనా కాదా, మీరు వాళ్ళని నమ్మొచ్చా లేదా? ఓకే, సో ప్రతిసారి పాజిటివ్ రీడింగే వస్తుందని గ్యారంటీ లేదండి. ఒకవేళ నెగిటివ్ రీడింగ్ వస్తే కూడా మీరు తీసుకునేకి రెడీగా ఉండాలన్నమాట. ఓకే, సో ఎప్పుడు పాజిటివ్ రీడింగ్ వస్తుందని గ్యారంటీ లేదు. ఓకేనా? సో ఒకవేళ నా రీడింగ్స్ కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Sorry అండి, ఈ మధ్యలో కొంచెం టైం కుదరట్లేదు, నేను రీడింగ్స్ ఎక్కువగా చేయలేకపోతున్నాను. దానివల్ల వ్యూవర్స్ కూడా తగ్గిపోయారు. నాకు తెలుస్తుంది, కానీ ఏంటంటే టైం ఉండట్లేదు అనమాట. ఆఫీస్ పని ఎక్కువైపోయి ఇంటికి వచ్చేది లేట్ అయ్యి నాకు టైం ఉండట్లేదు. కానీ నేను ట్రై చేస్తాను రీడింగ్స్ చేయడానికి. ఈరోజు మాత్రం మీ అందరి దగ్గర నుంచి నాకు ఒక హెల్ప్ కావాలి, రిక్వెస్ట్ కావాలి. మీరందరూ కలిపి ఏ రీడింగ్స్ కావాలని టాపిక్స్ చెప్పండి. ఎందుకంటే నేను ఎప్పుడూ చేసే పాత టాపిక్సే చేస్తున్నాను, దానివల్ల చాలామంది బోర్ అయిపోతుంటారు. అందుకని చెప్పేసి మీరు కొత్త కొత్త టాపిక్స్ చెప్పండి. కాకపోతే అన్నీ లవ్ రిలేటెడే ఉండాలి, లవ్ రిలేషన్షిప్. ఓకేనా? కెరీరు మనీ ఎవరు చూడరు. ఓకే, లవ్ రిలేటెడ్ దానిలోనే మీరు డిఫరెంట్ క్వశ్చన్స్ అడగండి, నేను దానికి రీడింగ్ చేస్తాను. సరేనా? ఒకవేళ మీరు ఎనర్జీస్ కనెక్ట్ అవ్వాలి అంటే కనుక ఖచ్చితంగా మీరు ఏదో ఒకటి చేస్తే మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవ్వి రీడింగ్ మీకు రెజినేట్ అవుతుంది. అది like, share, comment, subscribe. Okay, ఈ అన్నిట్లో ఏదో ఒకటి చేస్తే కనుక మీ ఎనర్జీ అనేది ఎక్స్చేంజ్ అవుతుంది, దానివల్ల రీడింగ్ రెజినేట్ అవుతుంది. సరేనా? So let start the reading. మీ మనసులో ఉండే వ్యక్తిని మీరు తలుచుకోండి, 3 సార్లు వాళ్ళ పేరు తలుచుకోండి. మళ్ళా నాతో పాటే చిటికలు వేయండి. ఓకేనా? 3 సార్లు స్నాప్ your fingers అనమాట, అంటే చిటికలు వేయండి. దానివల్ల ఏంటంటే మీకు ఎనర్జీ అనేది కనెక్ట్ అవుతుంది. ఓకే, రెడీయా? మీరు కావాలంటే వీడియో పాజ్ చేయండి, నాతో పాటు మీరు కూడా చిటికలు వేయండి. ఓకేనా? రెడీ? 1 2 3. సో చూద్దాం. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్, మా వ్యూవర్స్ మనసులో ఉండే వ్యక్తి జెన్యూనా కాదా, వాళ్ళని నమ్మచ్చా లేదా? 3 of wisdom, 5 of charisma, Six of charisma, king of charisma, six of wisdom, bottom of the deck వచ్చి టూ ఆఫ్ చరిష్మా. యాక్చువల్గా అయితే ఈ కార్డ్స్లో ఏ ఒక్క కార్డు కూడా నెగిటివ్ కార్డ్ అనేది లేదండి. ఎప్పుడు అనుకుంటాను, ఎప్పుడు నాకు పాజిటివ్ రీడింగ్స్ ఏ వస్తాయి ఏంటనో అనుకుంటాను, కానీ మరి కార్డ్స్ పాజిటివ్గా వచ్చినప్పుడు నా రీడింగ్ కూడా పాజిటివ్గానే ఉంటుంది కదండి. అన్ని కార్డ్స్ చాలా పాజిటివ్గా ఉన్నాయి. సో మనము నెగిటివ్గా ఎలా చెప్తాం చెప్పండి. యాక్చువల్గా ఎనర్జీ ఏంటంటే టూ ఆఫ్ పెంటికల్స్. వీళ్ళు ఎవరితోనో జగులు చేస్తున్నారు. అంటే మీరు వేరే వాళ్ళు, లేదంటే మీరు వాళ్ళ జాబు, వాళ్ళ బిజినెస్. సో వాళ్ళు ఏంటంటే రెండు విషయాల్ని జగులు చేస్తున్నారు, రెండు విషయాల్ని బ్యాలెన్స్ చేద్దామని ట్రై చేస్తున్నారు. వీళ్ళకి ఏంటంటే బ్యాలెన్స్ అనేది కుదరట్లేదు. 6 అనేది చాలా ప్రామినెంట్, 2 అనేది చాలా ప్రామినెంట్. ఎందుకంటే వీళ్ళకి ఇది మీరు 6th months అయి ఉండొచ్చు కలిసి, లేదంటే సిక్స్త్ మంత్ అయి ఉండొచ్చు, లేదంటే 6th మీరు ఎవరిదైనా బర్త్డే కావచ్చు, జూన్ నెల ప్రామినెంట్ కావచ్చు. ఎలాగో ఒకలాగా 6 అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఓకేనా? సో వీళ్ళు ఏంటంటే బ్యాలెన్స్ అనేది కోరుకుంటున్నారు. ఓకే, మీ దగ్గర నుంచి ఈ కనెక్షన్లోంచి బ్యాలెన్స్ అనేది కోరుకుంటున్నారు. ఆ బ్యాలెన్స్ మెయింటైన్ చేయటానికి చూస్తున్నారు. అంటే ఒకరు ఎక్కువ ఇవ్వటము, ఇంకొకరు తక్కువ ఇవ్వటము, ఇట్లా కాకుండా చాలా బ్యాలెన్స్ చేద్దామనేసి వాళ్ళు ట్రై చేస్తున్నారు, కష్టపడుతున్నారు కూడా. ఈ వ్యక్తి ఏమి చాలా హ్యాపీగా ఆనందంగా లేరు. వాళ్ళకి ఏంటంటే మీతో ఉండడం అనేది వాళ్ళకి ఒక హ్యాపీనెస్ అనమాట, ఒక సెలబ్రేషన్. మీతోని గడిపిన క్షణాలు, మీతో మాట్లాడిన మాటలు, మీతో ఫోన్ కాన్వర్జేషన్ కానీ, మీరు కలవటం కానీ, ఇవన్నీ వాళ్ళకి ఏంటంటే ఒక ఆనందాన్ని ఇస్తాయన్నమాట. సో దానివల్ల ఏంటంటే వీళ్ళు మీతో ఎక్కువ టైం గడపడానికి ఇష్టపడుతున్నారు. ఒక పార్టీ చేసుకుందాము, సెలబ్రేట్ చేసుకుందాము, మనము ఎంజాయ్ చేద్దాము అంటే వాళ్ళకి మీతో ఎంజాయ్ చేయాలనేది చాలా ఇష్టం అనమాట. సో వాళ్ళు మీతో రకరకాల ప్లేసెస్ తిరగాలి, వాళ్ళతో అంటే మనసు విప్పి మీతో మాట్లాడగలుగుతారనమాట. అంటే వాళ్ళకి ఆ ఫ్రీడమ్ ఉంది, మీతో ఏం చెప్పినా సరే పర్వాలేదు అనే యొక్క ఫ్రీడము వాళ్ళకు ఉంది. అంటే అంత ఓపెన్గా ఉంటారనమాట మీరు. సో అది వాళ్ళకి చాలా ఇష్టము. అంటే వాళ్ళు తను ఒరిజినల్గా ఎలాగున్నారో మీ దగ్గర అలాగే ఉండొచ్చు, నటించాల్సిన పని లేదు, మీతోని అబద్ధాలు చెప్పాల్సిన పని లేదు. సో ఈ వ్యక్తి ఏంటంటే చాలా ఓపెన్గా ఉంటారు. ప్లస్ దానివల్ల ఏంటంటే మీకు వీళ్ళు ఒక బెస్ట్ ఫ్రెండ్ అవ్వచ్చు. ఓకే, మీ చిన్ననాటి స్నేహితుడు అవ్వచ్చు, లేదంటే స్నేహితురాలు అవ్వచ్చు, లేదంటే మీరిద్దరూ చిన్నప్పుడు స్కూల్లో కలిసి చదువుకొని ఉండొచ్చు, లేదంటే మీ నైబర్ అవ్వచ్చు, మీ పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు అవ్వచ్చు. చాలా ఒక క్లోజ్ బాండింగ్ అనేది ఉంది మీ ఇద్దరికి. ఓకే. సో వీళ్ళు మీరు ఒకవేళ క్రష్ గురించి చూస్తున్నట్టయితే వీళ్ళకి ఒక పాస్ట్ లైఫ్ కనెక్షన్ లాగా అనిపిస్తూ ఉంది. సో అల్టిమేట్గా ఏంటంటే వీళ్ళు మీతో ఒకవేళ సపరేషన్లో ఉన్నట్టయితే కనుక మీతో రీకన్సిలియేషన్ అని కోరుకుంటున్నారు. ఒకవేళ మీకు వాళ్ళకి ఏదైనా మనస్పర్ధలు వచ్చాయా, ఆర్గ్యుమెంట్స్ అయ్యాయా, గొడవలు అయ్యాయా, సో వాళ్ళకి ఏంటంటే మీతో మళ్ళీ ప్యాచప్ చేసుకోవాలి, మీతో మళ్ళీ రీయూనియన్ అవ్వాలి అనేది వాళ్ళకు ఉంది. ఇక్కడ ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ ఏం చెప్తుందంటే వాళ్ళు ఒక బ్యాంకరప్ట్లో ఉన్నారు, అంటే వాళ్ళ డబ్బులన్నీ పోయినాయి, చాలా టెన్షన్లో ఉన్నారు, చాలా డబ్బులకి ఒత్తిడి కలుగుతూ ఉంది వాళ్ళకి, డబ్బులకి ఇబ్బంది అవుతుంది. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు మిమ్మల్ని ఎక్కువగా పట్టించుకోలేకపోతున్నారు, మీకు ఎక్కువగా టైం ఇవ్వలేకపోతున్నారు అనమాట. సో వాళ్ళకి ఏంటంటే ఎంతసేపు మైండ్లో ఈ అప్పుల బాధలు, నేను ఎలాగ తీర్చాలి ఈ అప్పులు అనే ప్రాబ్లమ్సే ఉన్నాయి. కానీ మనసులో వాళ్ళకి వాళ్ళ అంటే ఏదైతే ఫుల్ఫిల్మెంట్ ఉందో అది లేదు వాళ్ళకి జీవితంలో. సో ఈ కనెక్షన్లో అయితే ఇద్దరు కూడా గాయపడ్డారు. యాక్చువల్లీ ఇద్దరికి ఫైటింగ్స్ అయినాయా, ఇద్దరు ఒకరినొకరు మాట మాట అనుకున్నారా, మీరిద్దరూ కలిపి చాలా అంటే మీ ఇద్దరి మధ్య కొన్ని సైకిల్స్ అయినాయి, అపార్థాలు, గొడవలు ఇవన్నీ జరిగాయి. సో అవన్నీ వాళ్ళు తలుచుకొని తలుచుకొని చాలా బాధపడుతున్నారు, చాలా సాడ్గా ఉన్నారు. మీరు కూడా అదే పరిస్థితిలో ఉన్నారు. ఇద్దరూ కలిపి అసలు ఒకే మార్గంలో ప్రయాణిస్తున్నారు. సపోజ్ మీరు వాళ్ళని వదిలేసి వెళ్ళిపోతున్నారు అనుకోండి, వాళ్ళు మీ వెనకాతలే ప్రయాణం చేస్తున్నారు, వాళ్ళు మిమ్మల్ని వదలలేదు. మీ ఒక షాడో లాగా, ఒక నీడలాగా మీ వెనకాలే వెళ్తున్నారు. అది ఫిజికల్గా కావచ్చు, లేదంటే 3Dలో కాకపోయినా కానీ 5Dలో మాత్రము మీ వెన్నంటే ఉన్నారు వాళ్ళు. వాళ్ళ ఆలోచనలన్నీ మీ వైపే ఉన్నాయి. వాళ్ళు మీతోటే ప్రయాణం చేయాలనుకుంటున్నారు, అది కూడా లైఫ్ లాంగ్ ప్రయాణం చేయాలనుకుంటున్నారు. కాకపోతే వాళ్ళకి బ్యాలెన్స్ అనేది కుదరట్లేదు. ఇక్కడ మ్యాక్సిమం మీ కనెక్షన్లో ఏంటంటే డబ్బులే ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తున్నాయి అనమాట. ఎందుకంటే ఈ వ్యక్తికి కొంతమంది ఈ వ్యక్తికి మ్యారీడ్ పర్సన్ కూడా అవ్వచ్చండి. మీరు ఎవరి గురించి అయితే చూస్తున్నారో ఆ వ్యక్తికి ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయి ఉండొచ్చు, వాళ్ళకి ఒక ఫ్యామిలీ ఉండొచ్చు, ఇది ఒక ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ అవ్వచ్చు. దానివల్ల కూడా వీళ్ళు ఎక్కువగా మీతో ఫ్రీగా ఏది ఓపెన్గా చెప్పలేకపోతున్నారు అనమాట. అంటే ఫీలింగ్స్ చెప్పలేకపోతున్నారు. యాక్చువల్గా అయితే మీతో తను నిజంగా తను ఒరిజినల్గా ఉంటారు మీతోని జెన్యున్గా. కాకపోతే వాళ్ళ మనసులో ఉండే I love you అనే మాట కానీ, నేను నిన్ను ఇష్టపడుతున్నాను, ప్రేమిస్తున్నాను, ఇవన్నీ మాటలు వాళ్ళ నోట్లోంచి రావు అనమాట. ఎందుకంటే అది చెప్పకూడదు అనేది వాళ్ళకి మనసులో చాలా గాఢంగా పడిపోయిందనమాట. అయితే ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళ సొసైటీకి విరుద్ధంగా ఏం చేయాలనుకోవట్లేదు, ఫ్యామిలీకి విరుద్ధంగా ఏమీ చేయాలనుకోవట్లేదు.
ఎందుకంటే వాళ్ళకి భయము, నేను ఒకవేళ ఇలాంటి పనులు చేస్తే నా ఫ్యామిలీ ఏమంటారో, సొసైటీ ఏమంటుందో, సో ఇలాగా వాళ్ళకి భయంగా ఉందన్నమాట. సో దానివల్ల మీకు ఓపెన్ అప్ అవ్వలేకపోతున్నారు. దానివల్ల మీరేమనుకుంటున్నారు, ఈ వ్యక్తి జెన్యూన్ కాదు, ఈ వ్యక్తి ఎప్పుడు కూడా నాతోని గేమ్స్ ఆడుతున్నారు, మైండ్ గేమ్స్, లేదంటే వేరే వాళ్ళని ఇష్టపడుతున్నారు, నేను కాకుండా వాళ్ళకి వేరే వాళ్ళు ఉన్నారు, ఇది అది అని చెప్పి మీరు అనుకుంటున్నారు. యాక్చువల్గా వాళ్ళు ఫ్యామిలీలో ఉన్నారు, కానీ ఫ్యామిలీ వాళ్ళ థర్డ్ పార్టీ ఉంటే కూడా వాళ్ళు ఓన్లీ డబ్బుల కోసమని థర్డ్ పార్టీతో ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇక్కడ మొత్తం అంతా పెంటికల్స్ కార్డ్సే ఉన్నాయి, వాళ్ళకి డబ్బులు తప్ప ఇంక వేరే ఇమోషన్స్ లేవు ప్రస్తుతానికి. ఎంతసేపు వాళ్ళకి ఈ డబ్బులు ఎలా సంపాదించాలి, నా అప్పులు ఎలా తెచ్చాలి, నేను ఫైనాన్షియల్గా ఎప్పుడు స్టెబిలైజ్ అవ్వాలి అనేది ఒక్కటే ఉంది వాళ్ళ దగ్గర. అలాగే మీతో ఈక్వల్ గివ్ అండ్ టేక్ కావాలి. ఒక విధంగా చూడాలంటే ఈ వ్యక్తి మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకుంటున్నారనమాట. ఎలాగంటే నన్ను అర్థం చేసుకో, ఓకే, సో నాకు టెన్షన్ పెట్టద్దు, నన్ను ఇబ్బంది పెట్టద్దు, నాకు తోడుగా ఉండు, నాతో అండగా ఉండు, ఒక ఫ్రెండ్ లాగా ఉండు అన్నట్టుగా వీళ్ళు రిక్వెస్ట్ చేసుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి విపరీతమైన టెన్షన్స్ ఉన్నాయి లైఫ్లో. వాళ్ళు ఎందుకంటే మీరు ఒక చిన్ననాటి స్నేహితులు అన్నట్టుగా వాళ్ళ ఫీలింగ్, లేదంటే ఒక సోల్మేట్ లాగా వాళ్ళ ఫీలింగు. సో మీతో మళ్ళీ కలవాలి, రీయూనియన్, రీకన్సిలియేషన్ కావాలి అని చెప్పేసి వాళ్ళు కోరుకుంటున్నారు. సో వాళ్ళ యాక్చువల్గా అయితే వాళ్ళు చాలా మంచి వ్యక్తి అనే చెప్పాలి ఇక్కడ. ఎందుకంటే పెంటికల్స్ను కప్స్ తప్ప వేరే కార్డ్స్ రాలేదు వాళ్ళకి. మీరంటే లస్ట్ కానీ కామము అట్లా ఏమీ లేదు వాళ్ళకి. ఎంతసేపు వాళ్ళ డబ్బులు, వాళ్ళ సంపాదన, మళ్ళా మీ పైన ఇమోషన్స్, మీ పైన ఫీలింగ్స్, ఇవి తప్ప నుంచి వాళ్ళకి ఇంకా వేరే ఉద్దేశము లేదు, వేరే చెడు ఉద్దేశం కూడా లేదనమాట. చెడ్డగా అనుకోవడం అట్లా ఏమీ లేదు. ఒకవేళ వాళ్ళకి ఫ్యామిలీ అయి థర్డ్ పార్టీ ఉంటే కూడా వాళ్ళతో ఉన్నారు సొసైటీ కోసము, కానీ మీ పైనే వాళ్ళకి ఇష్టం ఉంది, నమ్మకం ఉంది. యాక్చువల్గా ఈ కనెక్షన్ నాకు ఏమనిపిస్తుంది అంటే ట్రస్ట్. సో ఈ కనెక్షన్ ట్రస్ట్ బేస్డ్ అని చెప్పొచ్చు అనమాట. ప్లస్ మీరు మ్యూచువల్ ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, మీరు అందరూ కలిసి పార్టీస్ అవి వెళ్ళొచ్చు, మీరు ఆఫీస్ కొలీగ్స్ అవ్వచ్చు. ఎందుకంటే నాకు ఇక్కడ ఈ పెంటికల్స్ ఎక్కువ కనబడుతున్నాయంటే మీరు ఆఫీస్ రిలేటెడ్ కనెక్షన్ అవ్వచ్చు, ఒక కొలీగ్ అవ్వచ్చు, ఒక బాస్ అవ్వచ్చు. ఎందుకంటే కింగ్ ఆఫ్ చరిష్మా కూడా ఉంది, సో వాళ్ళు ఒక బాస్ అయి ఉండొచ్చు. సో ఇది ఇలాంటి కనెక్షను నాకు ఇక్కడ ఎక్కువగా కనిపించేది ఏంటంటే వృషభ రాశి, కన్యా రాశి, మళ్ళానేమో టారస్, విర్గో, కేప్రికాన్, మకర రాశి, ఈ మూడు కనిపిస్తున్నాయి. ఇంకా చూద్దాము అసలు ఈ వ్యక్తి మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేదా, లేకపోతే ఊరికే టైంపాస్ చేస్తున్నారా.
సో ఈ వ్యక్తి మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేదా, లేదంటే ఊరికే టైంపాస్ చేస్తున్నారా? మీ మనసులో ఉండే ఈ వ్యక్తి మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేదా టైంపాస్ చేస్తున్నారా? ఈ మనసులో ఉండే వ్యక్తి మిమ్మల్ని ప్రేమిస్తున్నారా? చూసారా ఏం కార్డు వచ్చిందో? The lovers. ఈ వ్యక్తి చాలా ప్రేమిస్తున్నారు మిమ్మల్ని, దానిలో అయితే ఏ డౌట్ లేదు. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్, మాకు ఈ కనెక్షన్ యొక్క గైడెన్స్, క్లారిటీ ఇవ్వండి. ఈ కనెక్షన్లో ఏం జరుగుతుంది అసలు? Okay, Page of Pentacles, Knight of Swords, Wheel of Fortune వద్దనుకున్నాను కానీ అదే వచ్చింది చూసారా కార్డు. ఇందాక వచ్చింది, నేను మళ్ళీ లోపల పెట్టేశాను. స్ట్రెంగ్త్. ఇది ఒక స్ట్రాంగ్ సోల్మేట్ కనెక్షన్ అండి. వీళ్ళకి వేరే ఆప్షన్స్, వేరే చాయిసెస్ ఉంటే కూడా వాళ్ళు మిమ్మల్నే కోరుకుంటున్నారు. వాళ్ళు అసలు మీ కనెక్షన్లో ఉండే స్ట్రెంగ్త్, ఇంత స్ట్రాంగ్ కనెక్షన్ని వాళ్ళు వేరే ఎవరి దగ్గర వాళ్ళు ఫీల్ అవ్వలేదు. అంటే వాళ్ళ లైఫ్లో ఎంతమంది వచ్చుంటారు పోయింటారు, కానీ ఇటువంటి స్ట్రాంగ్ ఫీలింగ్స్, స్ట్రాంగ్ కనెక్షన్ అనేది వాళ్ళు ఫీల్ అవ్వలేదు ఇంతవరకు. సో అది వాళ్ళకి కొంచెము స్ట్రేంజ్గా ఉందన్నమాట. ఇదేంటి ఇంత స్ట్రాంగ్ ఫీలింగ్స్ ఉన్నాయేంటి నాకు ఈ వ్యక్తి వల్ల, ఆ వ్యక్తి మీద అన్నట్టుగా వాళ్ళకి వాళ్ళే అర్థం చేసుకోలేకపోతున్నారు. అసలు ఏంటి ఈ కనెక్షన్, ఏంటి, ఎందుకు నేను ఇంత స్ట్రాంగ్ పుల్ ఫీల్ అవుతున్నాను. ఈ వ్యక్తి వాళ్ళకు ఉండే చాలా రెస్పాన్సిబిలిటీస్ వల్ల, చాలా ఓవర్ బర్డెన్ వల్ల వాళ్ళు వాకవే చేసింటారు. కొంతమందికి ఈ కనెక్షన్ నుంచి వాకవే చేసింటారు. మీకు నో కాంటాక్ట్, నో కమ్యూనికేషన్ అయి ఉంటుంది. కానీ ఇప్పుడు ఈ వ్యక్తి మళ్ళీ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ఒక చిన్న ఆఫర్తో, ఒక చిన్న గిఫ్ట్, ఒక చిన్న ఆఫరు, ఒక చిన్న కమిట్మెంట్ వాళ్ళు ఇవ్వాలనుకుంటున్నారు మీకు. ఓకేనా? సో వాళ్ళు ఖచ్చితంగా మీకు ఒక న్యాయం చేయాలన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. అది కూడా ఫైనాన్షియల్గా, లేదంటే ఒక గిఫ్ట్ రూపంగా, లేదంటే ఒక చిన్న కమిట్మెంట్ లాగా. కొంతమందికి ఈ వ్యక్తి మీకన్నా చిన్నవాళ్ళు అయి ఉండొచ్చు, లేదంటే ఇది ఒక కొత్త కనెక్షన్ అయి ఉండొచ్చు. కాకపోతే ఈ వ్యక్తి కొంచెం బాగా స్లో మూవింగ్ అనమాట. మీరేంటంటే ఏంటి ఈ కనెక్షన్ ముందుకు వెళ్ళట్లేదు అన్నట్టుగా ఎంతకాలం మీరు ఫీల్ అయి ఉంటారు. కానీ ఖచ్చితంగా వాళ్ళు చాలా ఏమంటారంటే ఫాస్ట్గా వద్దాం అనుకుంటున్నారు. నైట్ ఆఫ్ సోర్డ్స్ అనమాట. చాలా ఫాస్ట్గా వద్దాం అనుకుంటున్నారు. ఎందుకంటే వచ్చి ఈ మనస్పర్ధలు ఏవైతే ఉన్నాయో, ఈ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో ఇది అంతా క్లియర్ చేద్దాము, అసలు ఏంటి ఈ అపార్థాలు ఏంటి, అసలు క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నారు. దానికి మీ దగ్గరికి వాళ్ళు నేరుగా రావచ్చు, ట్రావెల్ చేసి రావచ్చు, మీతో ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకోవచ్చు, మిమ్మల్ని డైరెక్ట్గా కలవాలి అనుకుంటున్నారు. వీళ్ళు కలిసి మీకు మొత్తం క్లారిఫై చేయాలనుకుంటున్నారు. కానీ అది జరగటం లేదు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఖచ్చితంగా ఇది జరుగుతుంది, కానీ డివైన్ టైమింగ్లో జరుగుతుంది అనేసి వాళ్ళు మొత్తం అంతా దేవుడి పైన భారం పెట్టేశారు. కానీ వాళ్ళ మనసులో అయితే ఎంత వీలుంటే అంత తొందరగా మీ దగ్గరికి పరిగెత్తి రావాలి, మీకు తన మనసులో ఉండే విషయాలు చెప్పాలి, మీకు ఓపెన్గా చెప్పాలి అనే ఫీలింగ్ అయితే వాళ్ళకు ఉంది. కాకపోతే టైం కోసం వెయిట్ చేస్తున్నారు. ఓకే, కానీ మీరంటే చాలా లవ్ ఉంది. ఎందుకంటే లవర్స్ కార్డు 6 అనేది మళ్ళీ మళ్ళీ కార్డ్స్ వస్తున్నాయండి, చాలా ప్రామినెంట్. 10 కూడా ప్రామినెంట్, అక్టోబర్ మంత్ ప్రామినెంట్ అవ్వచ్చు మీకు. సో 10th అనేది ఎవరిదైనా బర్త్డే కావచ్చు. సరే చూద్దాము వీళ్ళ రొమాన్స్ ఏంజిల్ ఏం చెప్తారు ఈ కనెక్షన్ గురించి చూద్దాం. రొమాన్స్ ఏంజిల్ మీ కనెక్షన్ గురించి ఏం చెప్తారు? రొమాన్స్ ఏంజిల్స్ మీ కనెక్షన్ గురించి ఏం చెప్పబోతారు? 3 కార్డ్స్ తీస్తాను. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి stay optimistic about your love life, positive thinking and faith will bring you romance. Okay, మీకు ఒకవేళ రొమాన్స్ లేదు అని మీరు ఫీల్ అవుతుంటే కనుక పాజిటివ్గా ఉండండి, ఖచ్చితంగా రొమాన్స్ అనేది మీ లైఫ్లోకి వస్తుంది అని చెప్తున్నారు. Getting to know each other. కొంతమందికి ఇది న్యూ కనెక్షన్ అవ్వచ్చు, ఒక క్రష్ గురించి మీరు చూస్తూ ఉండొచ్చు, ఇద్దరు ఒకరినొకరు తెలుసుకుంటున్నారనమాట. As you reveal your innermost selves to each other, your bond will deepen. Okay, bond deepens. So me bond అనేది మెల్లమెల్లగా గట్టిపడుతుంది. ఎప్పుడు మీరు ఓపెన్గా మీరు రివీల్ చేసినప్పుడు, మీ మనసులో ఉండే ఫీలింగ్స్ అంతా మీరు చెప్తే కనుక ఈ బాండ్ అనేది స్ట్రాంగ్ అవుతుంది. Getting to know each other. Okay, separation, time apart from your partner is on the horizon. So కొంతమంది ఆల్రెడీ మీరు సపరేషన్లో ఉన్నట్టున్నారు. కొంతమంది ఇంకా రాబోయే 3 నెలల్లో మీకు సపరేషన్ వస్తుంది అనేది చెప్తున్నారు. మేబీ ఇది లాంగ్ డిస్టెన్స్ కూడా అవ్వచ్చు.
కొంతమంది సపరేట్గా ఉండి బాధపడుతూ ఏడుస్తూ ఉండొచ్చు. ఒకవేళ దగ్గరలో ఉంటే కూడా ఇద్దరు ఒకరితో ఒకరు మాట్లాడుకోకుండా అయిపోవచ్చు. సో సపరేషన్ అనేది ఉందని చెప్తున్నారు. Time apart from your partner is on the horizon. తొందరలోనే మీరిద్దరూ విడిపోయే పరిస్థితి రావచ్చు అని చెప్తున్నారు. ఆల్రెడీ ఒకవేళ మీరు విడిపోయి ఉంటే కనుక మీరు రీకన్సిలియేషన్ అనేది జరుగుతుంది. Healing family issues. Your love life benefits as you forgive your parents. Okay, ఎక్కడో అక్కడ పేరెంట్స్ అనేది ఇన్వాల్వ్మెంట్ అనేది ఉంది. సో మీ పేరెంట్స్ని కనుక మీరు ఫర్గివ్ చేస్తే మీరు కానీ మీ పర్సన్ కానీ ఈ కనెక్షన్ అనేది హీల్ అవుతుంది, ఫ్యామిలీ ఇష్యూస్ అనేవి హీల్ అవుతాయి అనేసి మనకి రొమాన్స్ ఏంజల్స్ చెప్తున్నారు అనమాట. ఓకే, ఇదండి ఇవాళ రీడింగ్. ఒకవేళ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. మళ్ళీ రేపటి రీడింగ్లో కలుద్దాము. అంతవరకు సెలవు. బాయ్.